హాయ్ అండి, నమస్తే. మీ food express కి స్వాగతం. అదిరేటి రుచుల్లో ఇవాళ అదిరిపోయే అన్నవరం ప్రసాదం చూసేద్దామా? ఇంగ్రీడియంట్స్ ఒకసారి చూద్దామా? గోధుమ రవ్వ, బెల్లం, పంచదార, జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్, యాలక పొడి, నెయ్యి. నెయ్యి కొంచెం వేసాను. దీంట్లో ఏంటంటే మనము పావు కిలో గోధుమ రవ్వ, మనకి రెగ్యులర్గా దొరికేది ఇది. దీన్ని కొంచెం వేయిస్తున్నాం. కొంచెం బాగానే వేయించండి, ఎందుకంటే గట్టిగా ఉండాలి, పలుకు తగలాలి, ఉడకాలి కానీ పలుకు తగలాలి, ఏమంటారు పంటి కింద. కొంచెం నెయ్యి వేసుకొని ఇట్లా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. మీడియం ఫ్లేమ్. ఇంకొంచెం వేగనివ్వండి, త్రీ ఫోర్ మినిట్స్ వేగనివ్వండి చాలు. నీళ్ళు పోసేస్తున్నాను, ఒకటికి రెండు. హై ఫ్లేమ్ మీద పెట్టేస్తున్నా, మూత పెట్టేస్తున్నా. బాగుంది కదా మూత. సో దీన్ని దగ్గరకు వచ్చేదాకా ఉడకనిద్దాం, మీడియం ఫ్లేమ్. ఇదిగోండి చక్కగా ఇట్లా పొడి పొడిగా వచ్చేసిందా. వచ్చేసిన తర్వాత ఇప్పుడు మనం తీసుకున్న కొలతలో సగం బెల్లం, దీన్ని నిండా తీసుకున్నాం, సగం బెల్లం తీసుకున్నాం, అండ్ సగం షుగర్, బస్ సరిపోద్ది. దీనిలోంచి కొంత నీళ్ళు ఊరుతుంది ఇప్పుడు. అండ్ దీనిలోనే మన యాలక పొడి కూడా వేసేయండి. పాకం పాకం వచ్చింది చూసారా. కొంచెం మీ దగ్గర పడకుండా ఉండటానికి కొంచెం నెయ్యి ముందు వేయండి, కొంచెం నెయ్యి తర్వాత కూడా వేసుకుందాం. సో నేను ఇంకొంచెం నెయ్యి తీసుకొని మన డ్రై ఫ్రూట్స్ వేయించుకొని వస్తా. ఇది వెనక స్టవ్ మీద పెడదాము. ఇదిగోండి నెయ్యి వేసేస్తున్నాను. జీడిపప్పు, కిస్మిస్, మీకు కావాల్సినన్ని, మీకు కుదిరినన్ని, బాదం పప్పు అండ్ ఎండు కొబ్బరి మర్చిపోకండి. ఎండు కొబ్బరి చాలా బాగుంటుంది. సన్నగా తరగండి, లేకపోతే ముక్కలు సన్నగా ముక్కలు కట్ చేయండి. కొంచెం కలర్ డార్క్ రావాలంటే మనం పొట్టు అస్సలు తీయని పొట్టులో వస్తుంది. ఇది మాత్రం టేస్ట్ అదిరిపోతుంది. నో మిల్క్ ఆర్ నథింగ్. ఇదే కట్టేస్తున్నాం. ఇదిగోండి, మీకు అప్పుడు గట్టిగా అయిపోయినట్టు అనిపించింది, ఇప్పుడు లూజ్గా ఎలా ఉంది? బోల్డ్ నెయ్యి కూడా పడింది. That's all. ఇంత సింపుల్గా అన్నవరం ప్రసాదం చేయొచ్చు.